Hello friends, welcome to JPN crazy YouTube channel. ఈరోజు నేను చెప్పే రెసిపీ ఏంటంటే మినపగుళ్ళతో హెల్తీ ఫుడ్ చెప్తున్నా. పిల్లలకు కూడా పెట్టవచ్చు, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకే, ముందుగా మనం స్టవ్ వెలిగించిన తర్వాత ఒక గిన్నె తీసుకొని, చూస్తున్నారు కదా, నాన్ స్టిక్ పాన్ అయితే బాగుంటుంది. ఇందులో ఒక కప్పు మినపగుళ్ళు బాగా క్లియర్ చేసిన అనమాట, నీట్గా ఉండాలి మినపగుళ్ళు. అవి మనం ఒక పావు గంట అయినా వేయించాలి. స్టవ్ సిమ్లో పెట్టి బాగా వేయించాలి. స్టవ్ పెద్ద మంట కానీ పెట్టామంటే మాత్రం కింద బ్లాక్ షేడ్ వచ్చిందంటే కలర్ మారిపోద్ది, అందుకని సిమ్లో పెట్టి వేయించాలి మినిమం పావు గంట. తర్వాత 1 కప్ మినపగుళ్ళు తీసుకున్నాం కదా, హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఓన్లీ మినపగుళ్ళతోటి టేస్ట్ అంత బాగోదు, అందుకని కొంచెం పెసరపప్పు కలిపాను. ఇవి వేసిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు బాగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇవి బాగా వేగిన తర్వాత చూసుకుంటూ ఉండాలి. ఇలాగ కొంచెం కలర్ చేంజ్ అయితే ఇవి తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత మనం బెల్లం తీసుకుందాం. బెల్లం చూస్తున్నారు కదా, ఇది విజయనగరం సైడ్ అనమాట, విజయనగరం జిల్లా. బెల్లం చాలా బాగుంటుంది. ఉత్తి బెల్లం నార్మల్గా తినాలనిపిస్తుంది పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా, చాలా హెల్తీ కూడా. ఆల్రెడీ నేను వాటర్లో కొంచెం మరిగించడం వల్ల కొంచెం వాటర్లాగా అయ్యింది బెల్లం, చూస్తున్నారు కదా. ఈ బెల్లం వాటరు బాగా చిక్కబడాలన్నమాట. చిక్కబడిన తర్వాత మనకి రెసిపీ తయారవుద్ది. ఇది కొంచెం మరుగుతుండగానే అందులో ఒక మినిమం పావు కప్పు పంచదార వేసాను. బెల్లం ఎంతో చెప్పలేదు కదా, బెల్లం కూడా నేను ఒక కప్పున్నర తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బెల్లం కప్పున్నర, హాఫ్ కప్పు పంచదార తీసుకున్నాను. ఇవి బాగా మరుగుతున్నప్పటికీ ఇందా మనం ఆల్రెడీ వేయించి ఉంచాను కదా, ఈ పప్పుని మిక్సీ పట్టాలి. ఇలా పౌడర్లా మెత్తగా ఇలా పౌడర్ చేసుకున్నామంటే ఆ వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఈ పని చేసుకోవాలి. ఓకే, రెడీగా ఉంచుకోవాలి ఆ టైంకి. ఇది కూడా కొంచెం చల్లారనివ్వాలి, అంటే వేడిగా ఉండడం వల్ల కొంచెం మనం చేసేటప్పుడు ఇబ్బంది అవుద్ది అనమాట స్వీట్ ఐటమ్, అందుకని కొంచెం బాగా చల్లారనివ్వాలి. ఇక్కడికి మనం బెల్లం బాగా కరిగింది, నురగలు వస్తున్నాయి కదా, ఇంకా ఆపేయవచ్చు స్టవ్. అందులో 3 స్పూన్స్ నెయ్యి వేసాను, చూసారు కదా. సారీ, మీకు 1 స్పూనే చూపించాను, నేను 3 స్పూన్స్ వేసాను. ఇలా బాగా నురగలు వచ్చి మరుగుతుండగా స్టవ్ ఆఫ్ చేసేలా అది బాగా చల్లారనివ్వాలి. చూస్తున్నారు కదా, బాగా చాలా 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 చల్లగా అవ్వాలి. ఎందుకంటే వేడి మీద వేసామంటే పిండి ఉండలు ఉండలుగా అయిపోద్ది అనమాట. అందుకని పాకం కూడా రాకూడదు, జస్ట్ వాటర్లో కరిగింది అంతే బెల్లం. దాన్ని మనం బాగా చల్లారనివ్వాలి. ఇక్కడ ఈ వాటర్ చల్లబడాలి, అక్కడ పిండి మిక్సీ పెట్టాం కదా, అది కూడా కొంచెం వేడిగా ఉంటుంది, అది చల్లబడాలి. ఇలా ఉంటుంది ఫుల్గా మరిగిన తర్వాత. చూస్తున్నారు కదా, బెల్లం పాకంలా కనపడుతుంది. ఇప్పుడు చల్లారిన పిండి అందులో వేసుకొని కొంచెం కొంచెంగా మనం కలుపుకోవాలి. తక్కువ తక్కువ వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కలపడానికి కుదరదు, అందుకు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం వేసుకుంటా నీట్గా కలుపుకోవాలి. ఓకే, బాగా కలుస్తుంది కదా. ఇలాగ టోటల్ మనం అంతా పిండి వేసుకున్నాక ఇలా ఉంటుంది, స్టిఫ్గా దగ్గరకు అవుతుంది. దాన్ని మనం జాగ్రత్తగా స్టవ్ మీద పెట్టి కొంచెం నెమ్మదిగా కలపాలి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో మనం మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో పాలు తీసుకోవాలి. ఒక కప్పు పాలు, పచ్చి పాలు, మరగబెట్టనివి. ఓకే, ఆ పాలు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పాలు కొంచెం బాగా కలపాలి. అంటే మనకి ఇది ఆల్రెడీ వేపాం కాబట్టి ఆ ఫ్లేవర్ మారుతుంది. కాకపోతే చిన్న చిన్నగా అక్కడక్కడ ఏమన్నా ఉంటే ఈ పాలకి ఉడుకుతుంది అన్నమాట. కాసేపు అయినా సిమ్లో పెట్టి ఉడికించాలి. ఓకే, ఇలా చూస్తున్నారు కదా, ఇలాగనమాట చిక్కబడుతూ ఉంటుంది. బాగా కలపాలి, ఎందుకంటే అడుగున స్టవ్ హీట్ ఎక్కువైనా సరే అడుగు అలా పెట్టేస్తుంది. మనం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి, స్పూన్ కూడా, ఎందుకంటే అందులో పెట్టాను, స్పూన్కి కూడా నెయ్యి ఉంది కదండి. అసలే ఆడవాళ్ళం కదా, కూసింత పిసినారితనం ఎక్కువ ఉంటుంది కదా, అందుకు. ఓకే, అందులో కొంచెం సాల్ట్ వేసాను. స్వీట్ ఐటెం చేసినప్పుడు ఎప్పుడైనా సరే మినిమం ఒక చిటికెడైనా కొంచెమైనా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఓకే, చూస్తారు కదా, ఇలా దగ్గరికి స్వీట్ ఐటెం దగ్గరికి అయిపోద్ది అనమాట. మనం అడుగు పట్టకుండా చాలా ఓపికగా కలుపుతా ఒక మినిమం ఒక పావు గంట అయినా స్టవ్ దగ్గర ఉండాలి. ఇటు అటు ఎటు వెళ్ళవద్దు. ఓకే, ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఇలాచి అంటే ఇలాచి పౌడర్, యాలకుల పొడి అయిన తర్వాత నేను ఇలా రెడీ చేశాను. అంటే ఒక ప్లేట్కి నెయ్యి రాసి అందులో వేడిగా ఉన్నది వేసాను, కాసేపటికి తీసాను. అదంతా మీకు వీడియో తీయలేదు, చూడండి ఇలా వస్తుంది అనమాట. ఇంకా ఇది హీట్గానే ఉంది, అందుకని కొంచెం కట్ చేయడానికి నాకు అవ్వలేదు. ఇలాగనమాట. ఇలా మనం పీసెస్లో తీసుకొని బాక్స్లో నిల్వ పెట్టుకోవచ్చు. మినిమం 5 డేస్ ఉంటుంది. ఇలా వద్దనుకున్న వాళ్ళకి రౌండ్గా బాల్స్ లడ్డూలా కూడా చేసుకోవచ్చు. మా అబ్బాయికి లడ్డూలాగా నచ్చినాయి, అందుకని నేను లడ్డూలా చేశాను. మా అబ్బాయి అయితే చాలా బాగుందను. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎలా ఉన్నాయో చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. Okay, bye bye.